క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం కలుగునుగాక. రండి, తండ్రి పాదాలు పట్టుకొని మరొకసారి మనం ఉన్నతమైన మర్మయుక్తమైన శిఖరాగ్రాన్ని ఎక్కుదాం. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరు మాట్లాడండి, నీ బిడ్డలు మీరు దర్శించండి, నీ బిడ్డలకు సర్వసత్యం బోధించండి, జ్ఞానప్రాప్తిని కలగజేయండి తండ్రి. నిన్ను బతిమాలుతున్నాను, నీ పాదముల చెంత వేడుతున్నాను, ఏసునామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, దిద్దుబాటే సిద్ధపాటు అను దేవుని ఆలోచన సభకి మీ అందరికీ స్వాగతం. మనమందరం కలిసి నేర్చుకోబోతున్నాం, కలిసి ఉన్నతమైన శిఖరాగ్రమై ఉన్నటువంటి సర్వసత్యాన్ని మనం ఎక్కబోతున్నాం, సత్యమును మనలో జీర్ణించుకోబోతున్నాం. ఈరోజు సందేశాన్ని ప్రకటిస్తున్నాను. ఈ దినపు అంశము డినామినేషన్లు ఎందుకు ఏర్పడ్డాయి, ఎప్పుడు ఒకటవుతాయి అనే ఈ సందేశం ద్వారా మనం ఈరోజు ఈ దినపు ఆత్మీయ ఉన్నత శిఖరాగ్రాన్ని ఎక్కడానికి కావలసిన యోగ్యత, వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి కావలసిన మనస్సు కలుగునట్లుగా మీ మనస్సుని ఇక్కడ మోకరిల్లునట్లుగా చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించును గాక. రండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఉన్నటువంటి ఇరవై రెండవ వచనమును చదువుతున్నాను, మనసున పెట్టండి. మనము ఏకమయ్యున్నలాగున వారును ఏకమయ్యుండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని అని నజరేయుడైన యేసు చేస్తున్న ప్రార్థన తండ్రి అయిన దేవునితో. ఏమంటున్నాడు చూడండి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని అంటున్నాడు. ఎవరు ఏకమై ఉన్నారంట? నజరేయుడైన యేసు ఎవరికి ప్రార్థిస్తూ ఈ మాట అంటున్నాడు? తండ్రి అయిన దేవునికి ప్రార్థిస్తూ మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని అంటున్నాడు. అంటే ఈ మాటలోనే మనకు అర్థమైపోతుంది, నజరేయుడైన యేసు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు, వీరు ముగ్గురు ఏకమై ఉన్నారని సాక్షాత్ యేసు ప్రభువే సాక్ష్యం ఇచ్చారని మనకు అర్థమైపోతుంది మనకు అర్థమైపోతుంది. ప్రేమిన వారులారా, బైబిల్లో త్రిత్వం లేదని వాదించేవారు బోల్డంతమంది ఉన్నారు. వారి కోసం నేను ఒక ఆయుధాన్ని విడుదల చేశాను. ఇదిగోని చూడండి, బైబిల్లో త్రిత్వము లేదా అనే ఈ డివిడి తెప్పించుకొని మీరు వినండి, పూర్తి సంగతి మీకు అర్థమైపోతుంది ప్రేమిన వారులారా. ఇంకా దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నాయి అనుకోండి, ఇదిగోండి అదృశ్య దేవుడు అనే ఈ డివిడి తెప్పించుకోండి, మీకు ఇంకా అసలు విషయం అంతా అర్థమైపోతుంది. వారు ఏకమై ఉన్నలాగున మనము కూడా ఏకమై ఉండాలన్నది దేవుని కోరిక, ఆకాంక్ష, దేవుని వాంఛ.
ఇంకా దీని గురించి లోతుగా మాట్లాడడానికి ఏ పదమున్నా దాన్ని పెట్టవచ్చు, అంత కోరిక ఉంది ఆయనకి. ఎవరులాగా వారిలాగే మనం ఉండాలి. తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఎలా ఏకమై ఉన్నారో అలాగే మనం ఏకమై ఉండాలి అని దేవుని ప్రార్థన. నజరేయుడైన యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు చేసిన ప్రార్థన, ఆయన కోరిక అది, అందరూ ఒకటి అవ్వాలి అని. కానీ ఈ దినపు సంఘము పరిస్థితులను మనం చూస్తే ఒకటిగా లేదు, ఒకటిగా లేదు, ఒకటిగా లేదు గాక లేదు. రకరకాల డినామినేషన్లు ఏర్పడ్డాయి. నేను ఈ దినపు సందేశం అంశం అదే ప్రకటించాను. డినామినేషన్లు ఎందుకు ఏర్పడ్డాయో చెబుతాను, ఎప్పుడు ఒకటవుతాయో కూడా చెబుతాను. ఈ రెండు విషయాలు చాలా ప్రాముఖ్యం. చాలామంది అడుగుతున్నారు, అయ్యా మీలో మీకు ఇన్ని డినామినేషన్లు ఏంటి? అందరు నమ్మేది యేసు ప్రభువునే, అందరు నమ్మేది బైబుల్నే, అందరూ ఒక బైబుల్నే నమ్ముతూ ఇన్ని రకాలుగా చీలిపోయారేంటండి అని వారి ఆలోచన, వారి తలంపు, వారి డౌట్, వారి వేదన వారు వ్యక్తపరుచుకుంటున్నారు. ఏం చెబుదాం చెప్పండి, ఎలా జరిగింది ఈ పరిస్థితి? ఒకప్పుడు సంఘము ఒకటిగానే ఉంది. ఒకప్పుడు సంఘము డినామినేషన్లుగా పిలువబడలేదండి, డినామినేషన్లుగా పిలువబడలేదు. సంఘానికి ఏ బోర్డు మీద ఏ పేరు లేదు. ఆ దినము సంఘము కొరింథీలో ఉన్న సంఘము అని, గలతీలో ఉన్న సంఘము అని, ఎఫెసీలో ఉన్న సంఘము అని ఆ ఊరి పేరును బట్టి ఆ సంఘాన్ని పిలవడం జరిగింది. కానీ సంఘానికంటూ ఒక పేరు లేదు అప్పుడు. కానీ ఈనాడు స్పెషల్ బోర్డ్స్ వచ్చేసాయి, ఆ బోర్డు మీద ఒక పేరు వచ్చేసింది. రకరకాల పేర్లు వచ్చేసాయి, రకరకాల డినామినేషన్లు వచ్చేసాయి. పేర్లు ఏవైనా కానివ్వండి, పేర్లు ఏమైనా కానివ్వండి, దానికి ప్రాబ్లం ఏం లేదు. నువ్వు ఏ పేరు పెట్టుకున్నా దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ నువ్వు పెట్టుకుంటున్న పేరు కింద నీ పునాది ఏంటి అన్నదే ప్రాముఖ్యమైన విషయం. డినామినేషన్లు ఏర్పడము అనగా మన అభిప్రాయాలు వేరైపోయాయి, పునాదులు వేరైపోయాయి. ఒక్క పునాది మీద సంఘము లేదు. అది తెలుసుకోవలసిన విషయం. ప్రియమైన వార్లారా, నాలుగో శతాబ్దం వరకు సంఘము ఒకటిగా ఉంది, సంఘము విడిపోలేదు, సంఘము ఒక్క పునాది మీద ఉంది. ఆయా ఊర్లల్లో ఉన్న వారి అందరి ఉద్దేశం ఒకటే, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద వారు ఉన్నారు. వారిలో వ్యక్తిగతమైన భేదాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ ఆ దినాలలో బైబిల్ పరంగా మాత్రం వారు సత్యమందు ప్రతిష్ఠింపబడి ఉన్నారు. నాలుగవ శతాబ్దం వరకు అసలు ఎలాంటి గలిబిలి లేదండి, అంతా బాగుంది. కానీ ఐదవ కాన్స్టాంటైన్ చక్రవర్తి వచ్చిన తర్వాత ఆ దుర్మార్గుడు ప్రవేశపెట్టినటువంటి విగ్రహారాధనను బట్టి రోమా నగరములో ఉద్భవించినటువంటి ఒక డినామినేషన్ పుట్టింది. అంటే లోక ఆచారాలు సంఘములో ప్రవేశింపబడినాయి. ప్రేమైన వార్లారా, ఆ ఐదో కాన్స్టాంటైన్ చక్రవర్తి ద్వారా విగ్రహారాధన సంఘంలోకి వచ్చేసింది. అది మొదలుకొని ప్రేమైన వార్లారా దాదాపుగా వెయ్యి సంవత్సరములు అంధకార యుగముగా మారిపోయింది. సంఘము తన ఉనికిని కోల్పోయింది, సంఘము తన రూపాన్ని కోల్పోయింది, సంఘము దేవుని వాక్యాన్ని కోల్పోయింది. సంఘములో సరిగా వాక్యాన్ని చెప్పడానికి ఎవరూ లేకుండా పోయారు.
ఈనాడు రోమన్ క్యాథలిక్లో బోల్డంతమంది మంచి మంచి భక్తులు ఉన్నారనుకోండి. ఈనాడు రోమన్ క్యాథలిక్ ప్రజల్లో చాలామంది మంచివారు ఉన్నారు. మనం ఇటువైపు మన దేశంలో చూస్తున్నాం, కానీ మనము కొంచెం మన దేశ సరిహద్దులు దాటి కొన్ని చోట్లకి వెళ్తే రోమన్ క్యాథలిక్ ప్రజలు కూడా భాషలు మాట్లాడతారు, రోమన్ క్యాథలిక్ ప్రజలు కూడా కనిపెట్టే దర్శనాలు చూస్తారు, రోమన్ క్యాథలిక్ ప్రజలు కూడా నమ్మకంగా వాక్యానుసారంగా బ్రతుకుతున్న వారు కొందరు ఉన్నారు ప్రియమైన వారులారా. కానీ మన దేశంలో చాలా చోట్లు వాక్యానికి విరుద్ధంగా బ్రతకడం మనం చూస్తాం. ఏమనంటే వారికి కోపం వస్తుంది. వస్తే వస్తే రా, వచ్చింది మంచిదే, నేను గాయపరచడానికే వచ్చాను, కోపం వస్తే మంచిదే, కోపం వచ్చిందని నేను బాధపడను బాధపడను, మీరు గాయపడాలి అందుకే నేను వచ్చాను, మీరు గాయపడి మంచిగా మారాలని వచ్చాను. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదవచనం నా దేవుడు అన్నాడు, అశ్రద్ధగా పనిచేస్తే శాపగ్రస్తులని, రక్తమోడ్చకుండా ఖడ్గము దూసే శాపగ్రస్తులని. నేను దూసే ఖడ్గము మీకు రక్తమోడవాలి, మీలో నుండి చెడు రక్తం బయటికి రావాలి, మీరు గాయపరచబడాలి, తిరిగి వాక్యంలో స్థిరపరచబడాలి, అందరూ ఉన్నతమైన మహిమ శిఖరాగ్రములో ఉండాలనేది నా కోరిక కనుక చెబుతున్నాను. వ్యక్తిని ద్వేషించి దూషించి ఇంతవరకు ఏనాడు నేను ప్రసంగించలేదు. నాలుగో శతాబ్దము తర్వాత ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత దాదాపుగా ఎనిమిదవ శతాబ్దము నాటికి దేవుడు ఒక గొప్ప ప్రవక్తను లేవనెత్తాడు. మార్టిన్ లూథర్ అనే ఒక మహాప్రవక్త, మహాశయుడు. ఆయన లేచి సంఘములో ఉన్నటువంటి భక్తి నియమాలను, నిష్టలను నమ్మకంగా పాటిస్తూ ఉండగా చీకటి సంబంధమైన పనులు ఎన్నో జరుగుతున్నాయి, వాక్యానికి విరుద్ధమైన పనులు ఎన్నో జరుగుతున్నాయి. అంటే వెంటనే మార్టిన్ లూథర్ గారు బైబిల్ని పరిశోధన చేశారు. అప్పుడు ఆయన బైబిల్ని పరిశోధించిన తర్వాత ఆయనకు అర్థమైంది, సంఘానికి శిరస్సు ఇప్పుడు క్రీస్తు కాదు, సంఘానికి శిరస్సు పోపైపోయాడు. అదేంటండి మరి వాక్యం చదివి తెలుసుకోవచ్చు కదా అంటే, అప్పుడు వాక్యము అందరికీ అందుబాటు అయ్యే భాషలో లేదు, హెబ్రీ భాషలో గ్రీకు భాషలో మాత్రమే ఉంది, మిగతా ఇంకెవ్వరికి అందడ అందుబాటులో లేదు అది. అప్పుడు మార్టిన్ లూథర్ గారు అందరికీ చెబుదామనుకున్నాడు, కానీ ఏం చెబుతాడు? ఏదైనా అసత్యాన్ని ఖండించాలంటే వ్యక్తి తన సొంత మాటలతో చేయలేడు, ఆధారం చూపించాలి, చూపించాలంటే వాక్యం చూపించాలి. వాక్యం చూపించినా కానీ వారికి తెలియాలి కదా, వారు వాక్యం చదవలేదు ఎప్పుడు. అవునా అయ్యా అంటారే కానీ నిజమేనండి అనరు. పరిస్థితి మొత్తం చేజారిపోయే స్థితికి వచ్చేసింది. అప్పుడు మార్టిన్ లూథర్ గారికి దేవుడు ఎత్తిపెట్టినటువంటి ఒక గొప్ప ఆయుధాన్ని పట్టుకున్నాడు. సంఘానికి శిరస్సు పోపు కాదు క్రీస్తు అనే మాటను మార్టిన్ లూథర్ గారు లేవనెత్తి, పాప పరిహారార్థ పత్రాలు అమ్మడము పూర్తి విరుద్ధము, దేవుని కృపను బట్టే మనకు పాప క్షమాపణ ఉంది కదా అని మార్టిన్ లూథర్ గారు ప్రారంభించారు. ఆ ఒక్క విషయము దిద్దేసరికే మార్టిన్ లూథర్ గారి జీవితకాలం అయిపోయిందండి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రియులారా, కొందరు యథార్థవంతులు ఆ విషయాన్ని గుర్తుపట్టారు. మార్టిన్ లూథర్ గారు చెప్పేది కరెక్టేనండి అనుకున్నారు. మార్టిన్ లూథర్ గారు చెప్పిన సంగతులు విని రోమన్ క్యాథలిక్లో ఉన్నటువంటి కొందరు యథార్థవంతులు మార్టిన్ లూథర్ గారిని వెంబడించి ఒక గుంపుగా మారిపోయారు.
వారినే ప్రొటెస్టెంట్స్ అన్నారు, అంటే ఎదురించువారు అని పేరు పెట్టారు. వారు వారు ఒక గుంపుగా మార్చబడ్డారు. మార్టిన్ లూథర్ గారిని వెంబడించిన వారందరూ ఇప్పుడు లూథరెన్స్గా పిలువబడుతూనే ఉన్నారు. లూథర్ సంఘాలు ఉన్నాయి. అటు తర్వాత మార్టిన్ లూథర్ గారు చనిపోయారు. పాప పరిహారార్థ పత్రాలు ఒక్కటి లేకుండా మిగతా అన్నీ ఉన్నాయి. పోపు కూడా శిరస్సు కాదు సంఘానికి, క్రీస్తే అని ఒక మంచి అభిప్రాయం కూడా వచ్చింది. ఇక మిగతా అన్ని same to same. Martin Luther గారు చనిపోయిన తర్వాత దేవుడు మళ్ళీ ఇంకొక వ్యక్తిని లేవనెత్తాడు. ఎందుకంటే బయటకు వచ్చిన ఈ సంఘంలో కూడా ఇంకా విగ్రహారాధనకు సంబంధించిన పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఆ భక్తుడిని వెంబడించి ఇంకొందరు వెళ్ళిపోయారు, ఇంకో గుంపు తయారైంది. మళ్ళీ అక్కడ ఒకటే విషయం దిద్దబడింది, మళ్ళీ ఇంకొక భక్తుడు లేపబడ్డాడు. ఇందులో ఇంకో పొరపాటు ఉంది, మనం సరి చేసుకుందామంటే కొందరు లేదు మేము సరి చేసుకోం, లూథర్ గారు స్థాపించారు దీన్ని, మేము సరి చేసుకోమన్నారు. అహం, నేను అనే గర్వము అడ్డొచ్చేసి మేము వెంబడిస్తుంది, మేము మార్చుకోం అని కొందరు అటుండిపోయారు. కొందరు లేదు లేదు లేఖనం చెప్పిందే సత్యమని కొందరు విడిపోయారు. అలా ప్రతి తరంలో దేవుడు ఒక్కొక్క పని చేయడానికి, ఒక అభిప్రాయము సత్యము అని స్థాపించడానికి వ్యక్తుల్ని లేపుతూనే వచ్చాడు. కొందరేమో బాప్తిస్మం గురించి మాట్లాడడానికి లేచారు, ఏ బాప్తిసం సరైనది అని. కొందరేమో కృపావరాల గురించి మాట్లాడడానికి లేచారు. కొందరేమో ఆత్మాభిషేకం గురించి మాట్లాడడం, కొందరేమో శిష్యత్వం గురించి మాట్లాడడం, ఏమండి, కొందరేమో పునాదుల గురించి మాట్లాడడం, కొందరేమో ప్రభుభోజన నియమమును గురించి మాట్లాడడం. ఇలా ఎవరికి వారే ఒక్కొక్క పాయింట్ తీసుకొని డినామినేషన్లు స్థాపించేసుకున్నారు. ఆ ఒక్క పాయింట్ మీద పునాదులు పెట్టేసుకున్నారు. అలాగా ఒక కొత్త ప్రత్యక్షత వచ్చిన ప్రతిసారి గుంపు విడిపోవడం జరిగింది. అలాగా అలాగా ఒకరు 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 ఒకరు, కొందరేమో తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించిన బోధ చేయడానికి లేవనెత్తబడ్డారు. ప్రతి తరంలో దేవుడు లేపిన భక్తులను వెంబడించినటువంటి వారిలో కొందరు ఉన్నారు, వెంబడించకుండా అతన్ని తృణీకరించిన వారు ఉన్నారు. తృణీకరించబడిన వారు పాత గుంపులోనే ఉండిపోయారు, వెంబడించిన వారు కొత్త గుంపుగా మారారు. అప్పుడు ఒక గుంపు మారింది. అలాగే రకరకాల శాఖోపశాఖలుగా ఈ డినామినేషన్లు ఏర్పడ్డాయి. డినామినేషన్లు ఏర్పడడానికి కారణం ఏంటంటే కొత్త ప్రత్యక్షత వచ్చిన ప్రతిసారి ఒక డినామినేషన్ ఏర్పడింది. నిజమేనండి, ఈ ప్రత్యక్షత కరెక్టేనండి అని వెంబడించారు. ఏమండి, జాన్ వెస్లీ గారు గొప్ప సంస్కరణలో ఒక మలుపు తిప్పిన వ్యక్తి. రకరకాల వ్యక్తుల్ని దేవుడు లేవనెత్తి ఉన్నతమైన సంస్కరణలు చేశాడు. కానీ ఈ భక్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ని లేవనెత్తారు. ఈయనేమో విగ్రహార్థన తప్పన్నాడు, ఈయనేమో పాప పరిహారార్థ పత్రాలు తప్పన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి బాప్తీసాల విషయంలో ఇంకొకరు లేవనెత్తారు, ఇక్కడికి వచ్చేసరికి కృపావరాల గురించి లేవనెత్తారు, ఇంకో సైడ్కి వచ్చేసరికి అభిషేకం గురించి లేవనెత్తారు. అవును, ఇవన్నీ ఒక దగ్గర కలిపితే ఆది సంఘ వైభవం ఏర్పడుతుందని బుర్రకెక్కట్లేదు, చాలామందికి ఎక్కదు. ఎందుకు ఎక్కదంటే వాడు గుడ్డితనాన్ని కలగజేశాడు. నేను మేము నమ్మింది నేను ఎందుకు మార్చుకుంటా, మా తాత స్థాపించిన సంఘం ఇది, నేను ఎందుకు మార్చుకుంటా? మా నాన్న చెప్పిన బోధ ఇది, మా నాన్న చెప్పాడు, నేను మార్చుకుంటే మా నాన్నకు అవమానం కాదు అనే గర్వం, అహం అడ్డొస్తుంది. కానీ రెండు వేల ఏళ్ల క్రితమే మహోన్నతుడు సర్వోన్నతుడు దిగి వచ్చి తన సర్వస్వాన్ని అర్పించాడు మన కోసం. ఆయన చెప్పింది చేద్దాం అనే ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. మనుషులను సంతోష పెట్టగోరితే, మెప్పించగోరితే నేను క్రీస్తు దాసుడను కాకపోదును అని పౌలు గారు చెప్పిన మాట గుర్తుకు రావట్లేదండి. ఎవడో నువ్వు అభిమానించేవాడు స్థాపించిన సంఘాల వాని కొరక నువ్వు పోరాడేది. నేను ఒకనాడు సేవ చేస్తున్న ప్రాంతంలో ఒక బ్రదర్ నన్ను కలిశాడు. నేను అన్నాను, వారు మందిరానికి వెళ్ళినప్పుడు ఒక విగ్రహం పెట్టింది. ఏమండి, ఏంటండి మందిరంలో విగ్రహాన్ని పెట్టారు, అవసరం లేదు కదా, తప్పు కదా, అది అది విగ్రహ ఆరాధనే అవుతుంది కదా అన్నప్పుడు ఆయన అన్నాడు, కాదండి, ఒక పెద్ద ఆయన ఇక్కడ ఉండేవాడు ఈ ఊర్లో, ఆయన తన జ్ఞాపకార్థము ఈ విగ్రహాన్ని పెట్టించాడు, పాపం తీసేస్తే మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడండి అన్నాడు. అవునా బ్రదర్, ఆ పెద్ద ఆయన ఫీల్ అవుతాడని నువ్వు ఈ విగ్రహాన్ని తీయట్లేదా? మరి ఈ పెద్ద ఆయన పుట్టక ముందే ఇంకో పెద్ద ఆయన ఏ రూపమును చేసుకోవద్దు అని చెప్పాడు, ఆయన బాధపడతాడని నీకు ఆలోచన రావట్లేదా అంటే మౌనంగా ఉన్నాడు. లేదు బ్రదర్, అదంతా కాదు, దేవుడు అర్థం చేసుకున్నాడు. ఏం బాబు దేవుడు అర్థం చేసుకునేది? దేవుని గాయపరుస్తూ, దేవుని హృదయాన్ని ముక్కలు చేస్తూ, దేవుని కళ్ళల్లో పొడుస్తూ నువ్వు అర్థం చేసుకోవయ్యా అంట. ఏంటి అర్థం చేసుకునేది దేవుడు? జాగ్రత్త, ఈ అంచె దినాల్లో దేవుడు ఉగ్రుడై ప్రళయుడై వస్తున్నాడు, ఊరుకోడిక ఊరుకోడు. నీ పేరిట ఎన్నెన్నో చేశానంటే నువ్వెవడో నాకు తెలియదురా పో, నువ్వు అసలు నువ్వు తెలియనే తెలియదు అంటాడు. అలాంటి గుంపులో మీరు ఉండకూడదని ఈరోజు ఈ వార్త ప్రకటిస్తున్నాను. గర్వము, నేను అనే అహం ఉంటుంది లోపట, అది ఒక్కటి పోయి వాక్యం ఏది చెబితే అది వింటాను, నేర్చుకుంటాను, నా అభిప్రాయాలు మార్చుకుంటాను అనే మనసు వస్తే చాలు. ప్రేమిన వారులారా, అందరం ఒకటవుతాం. మళ్ళీ సంఘాలు కాదు, సంఘము. ఏకవచనం అనేది సంఘమునకు దేవుడిచ్చిన పేరు. దేవునికి ఒక్క సంఘమే కదా. ఈనాడు ఆ ఒక్క విషయాన్ని, ఆ పాయింట్ని ఎత్తుకొని మేమంటే మేము, మేమంటే మేము అని ఏ సంఘాలు అంటే ఆ సంఘాలు మేమే ఎత్తబడతాం, మీరు ఎత్తబడరు. ఏమంటే మేమే ఎత్తబడతాం, మేమంటే మేము, మేమంటే మేము, ఎవరికి వారు కొట్టుకొని చేస్తున్నారు. అదే క్రీస్తుని ఎరగని ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటారు, వద్దురా బాబు, మీరు మాకు సువార్త చెప్పవద్దు, వినవద్దు, ముందు మీరు సరి చేసుకోండి అని వాళ్ళు మనకు నీతి మాటలు చెప్తున్నారు. చీకట్లో ఉన్నవాడు మనకు బుద్ధి చెప్పే రోజు వచ్చేస్తుంది. ఎంత అజ్ఞానం ప్రేమిన వారులారా. ఈరోజు ఇన్ని రకాల డినామినేషన్లు ఉండడం దేవుని చిత్తమా అంటే దేవుని వాక్యం చెబుతుంది కాదు. అందరం ఏకమై ఉండాలన్నది దేవుని కోరిక. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీదకి అందరూ రావాలన్నది దేవుని కోరిక.
అది దేవుని అసలు వాంఛ. ప్రేమైన వార్లారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, దేవుడు మీతో చెబుతున్నాడు. పదిహేనవ శతాబ్దం వరకు పూర్తి చీకటిమయమైనటువంటి స్థితిగతులను దేవుడు ఒక్కసారిగా మార్చేశాడు. పదిహేనవ శతాబ్దం నుండి దేవుడు చేస్తున్న ఆ ప్రత్యక్షతకు, ఆ దిద్దుబాటుకు ఒక సంఘం ఏర్పడింది. ఆడి తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అనేక సంఘాలుగా విభజింపబడ్డారు, అనేక డినామినేషన్లు. ఎవరి అభిప్రాయాలు వారివి. కొందరు వాయిద్యాలు వాయించరు, కొందరు యేసునామంలోనే బాప్తిస్మం అంటారు, కొందరు తండ్రి కుమారుడు లేడంటారు, కొందరు నెలకు ప్రభు భోజనం అంటారు, కొందరు వారానికి అంటారు, కొందరు సంవత్సరానికి అంటారు, కొందరు వరాలు లేవంటారు, కొందరు ఉన్నాయంటారు, కొందరు ఉన్నాయి కానీ ఇప్పుడు లేవంటారు, కొందరు స్వస్థతలు లేవంటారు, కొందరు ఉన్నాయంటారు, కొందరు మనకు వీటితో దేంతో పని లేదు, అన్నీ వద్దు, వాక్యమే కావాలంటారు. మరి వాక్యమే ఏలెత్తి చూపుతుంది కదా అద్భుతాలు స్వస్థతల కొరకంటే, అద్దు అది ఎప్పుడో అయిపోయిందంట. కొందరు అపోస్తులు లేరంటారు, కొందరు ఉన్నారంటారు. ఏంటండి, ఏంటి మీరు చేస్తుంది ఏంటి? నీకు నచ్చిందేదో నువ్వు చేసుకుంటూ పోవడానికి నీ సొంతదేమి ఇక్కడ రాసి పెట్టుకుని లేదు, నువ్వు సొంతగా ఏం కష్టపడి చేసలేదు. జాగ్రత్త, నీకు నీవు సొంతమే కాదన్నాడు దేవుడు, నువ్వు నీ సొత్తు కాదు, ఆయన కొన్న ప్రజవు నువ్వు. జాగ్రత్త జాగ్రత్త. దేవుని వాక్యాన్ని తప్పుగా వక్రంగా తిప్పి బోధిస్తున్నావు అంటే దేవుడు ఊరుకోడు. ఈ అంచె దినాల్లో చాలామంది విడ్డూరమైన విషయం ఏంటంటే, విచిత్రం ఏంటంటే, తమకిష్టమైన సేవకుల్ని సమకూర్చుకుని వాళ్ళు తప్పు చెబుతున్నారో ఒప్పు చెబుతున్నారో కాదు, నాకు వాళ్ళంటే అభిమానం అండి, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అండి, గుడ్డిగా నమ్మకం. సత్యం చెప్పేవాడేమో ఎన్ని సత్యాలు చెప్పినా సరే వీడు చెప్పేది కరెక్టే కాదని లోతు లోతుల్లోనికి పరిశీలిస్తావు. తప్పుడు బోధ చేసేటోడు ఒక్క మాట చెప్తే చాలు, దాన్ని వెంబడించి పది మందికి చెబుతావు. జాగ్రత్త, దేవుడు అన్ని లెక్కలోకి తీసుకుంటున్నాడు బిడ్డ. చెప్పండి, ఇలా విడిపోయి ఉండడమే దేవుని చిత్తమా, దేవుని ఇష్టమా? మీకేమనిపిస్తుంది? మరి ఎలా డినామినేషన్లు ఇలా ఏర్పడ్డాయి? ఎప్పుడు ఒకటవుతాయి డినామినేషన్లు? ఎప్పుడు అందరం ఒకటి సంఘం అవుతాం? ఏమండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పలానా సంఘం బోర్డు పెట్టుకొని, ఇదిగో నేను పలానా సంఘం నుంచి వచ్చాను, పలానా సేవకుని దగ్గర బాప్తిసం పొందాను, పలానా వ్యక్తి నన్ను రక్షించాడు అని అక్కడ ఎత్తి చెప్తారా? లేకపోతే సేవకుని పిలిచి ఎంతమందికి నువ్వు బాప్తిసం ఇచ్చావు, వాళ్ళందరినీ లైన్లో పెట్టి అంటాడా? ఏమంటాడండి? ఏం ఆలోచిస్తున్నారు సంఘం గురించి? ఎందుకు అంత చులకనగా చూస్తున్నారు సంఘాన్ని? విశ్వాసి జాగ్రత్త, పరిశీలించడం నేర్చుకో. సేవకుడా జాగ్రత్త, సత్య స్థాపనకై పూనుకో. అందరం ఒకటి అవ్వాలి, మనం మనందరం ఒకటి అవ్వాలి, విడిపోకూడదు, వేరవ్వకూడదు, అందరం ఏక శరీరం అవ్వాలి. ఈరోజు అవయవాలు విడిపోయాయి. ఎక్కడ సాతానుగాడు పోస్ట్ మార్టం చేసేస్తున్నాడు సంఘాన్ని, ఎక్కడికక్కడ ఏ పార్ట్ కా పార్ట్ డివైడ్ చేస్తున్నాడు. కొందరికి కోపం వస్తుంది కదా, ఉన్నది ఉన్నట్టు అంటే రోషం వస్తుంది, సత్యవాక్యం కొరకు మాత్రం రోషం రాదు. జాగ్రత్త, పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. వాక్యం ఇదే అని చెబుతుంటే కోపానికి వస్తున్నావు. ఆలోచించి తెలుసుకోవడం నేర్చుకో. ఆత్మావేశంతో మాట్లాడుతున్నాను. ఎప్పుడు ఒకటవుతాయి ఈ సంఘాలన్నీ? ఎప్పుడు ఒకటవుతాయి? ఏం చేస్తే ఒకటవుతాయి మీరు చెప్పండి. మళ్ళీ యేసుప్రభు వచ్చి సిలువలో మళ్ళీ చచ్చిపోయి రెండ్ర బాబు ఒకటవ్వాలి అనాలా? మనం ఒకటవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మన అభిప్రాయాలు మనం పక్కన పెట్టుకొని ఒక దగ్గర కూర్చోవాలి, మాట్లాడుకోవాలి. అంతేగాని నాకు ఇంత ఫేమ్ ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, నాది ఇంత పెద్ద సంఘం, ఎవరికి వారము సంఘాలు కట్టుకుని డెవలప్ అయ్యే పనిలో ఉన్నాం. కానీ సంఘములన్నింటినీ ఒకటి చేద్దామనే మనసు లేకుండా పోయిందండి మనకి. మనం అజ్ఞానులం అయిపోతున్నామండి. మన ఆలోచనలు సాతాను పాడు చేస్తున్నాడండి. ఈ డినామినేషన్లన్నీ ఒకటవ్వాలి, ఒకటే ఏక సంఘం అవ్వాలి. అందరూ గర్వాన్ని పక్కన పెట్టి దేవుడు ఎన్నుకున్న సేవకుని వెంబడించే తగ్గింపు మనసు రావాలి. దేవుడు ఎన్నుకున్న సేవకుడు చెబుతున్న సంగతులను వెంబడించగలగాలి. దేవుడు ఎవరినో ఒకరిని నియమిస్తాడు, ఆనాడు పౌలు గారిని నియమించినట్లు. కానీ ఆ వ్యక్తిని నియమించడానికి మనసు ఉండదే. ఎవరికి వాళ్ళకు నేను అనే గర్వం ఉంది. ఇంకా సత్యం ఏం వెంబడిస్తారు? నా హోదా ఏమనుకున్నారు, నా అనుభవం ఏమనుకున్నారు, నాకు ఎంత తెలుసు అనుకున్నారు. ఇదా ఇదా మీకు తెలిసింది? చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. దీని వెనకాల నా దేవుడు ఏడుస్తున్న మూలుగుల శబ్దం నేను విన్నాను. నా గుండె వేదన మీకు తెలియదు, ఆయన గుండె వేదన మీకు అర్థం కావట్లేదు. అందుకు ఈనాడు సంఘం కట్టడం అంటే సువార్త చేసి నలుగురిని పోగేసుకొని పాటలు పాడుకొని హల్లెలూయా ఆమేన్ అని కానుకలు పట్టుకొని మళ్ళీ దాంతో కష్టపడి మళ్ళీ సేవ చేసి, ఇదేనా? దాని మధ్యలో త్యాగపూరితమైన కొన్ని పనులు చేస్తే సరిపోయిందా సేవ? ఒక పునాది పడాలి. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదిని కట్టాలి. నీతిమంతులు ఉన్నారండి, బోల్డంతమంది ఉన్నారు. వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సరిపోను, నాకు తెలుసు ఆ విషయం. నేను ఏమై ఉన్నానో నాకు తెలుసు, నేనేం నీతిమంతునేం కాదు. కానీ నీతిమంతులుండి లాభం ఏంటి? పదకొండవ కీర్తన మూడవ వచనంలో ఏముంది? పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? ఉన్నారు కానీ ఏం చేయలేరు వాళ్ళు. అసలు పునాదులు మరమ్మత్తు కావాలి, పునాదులు కట్టబడాలి. కట్టబడాలంటే అన్ని సంఘంలో దిద్దుబాటు జరగాలి. దిద్దుబాటు లేకుండా సిద్ధపాటే లేదు సంఘానికి. మనం ఒకటయ్యే వరకు దేవుడు రాడు. రెండోసారి అపోస్తుల కార్యము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూడండి. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక వాసీనుట ఆవశ్యకం. అన్నిటికీ రావాలి, అన్ని సంఘాల్లో దిద్దుబాటు జరగాలి, అన్ని రకాల అభిప్రాయాలకు దిద్దుబాటు జరగాలి, సంఘము ఏకమవ్వాలి. అప్పుడు వస్తాడు యేసయ్య. అంతవరకు యేసు పరలోకంలోనే ఉంటాడు, రాడు.
ఈ విషయం మీకు అర్థం కావాలంటే, సర్వలోకం బాప్తీసము పొందితే సర్వేశ్వరుడు వస్తాడా అనే ఇదిగోండి ఈ డివిడి తెప్పించుకొని మీరు వినండి, మీకు అసలు సంగతి అర్థమవుతుంది. లేదంటే మీకు ఏం అర్థం కాదు. ఈ అంచె దినాల్లో దేవుని ప్రణాళిక దిద్దుబాటు చేయడం, సంఘాలను దిద్ది సరిచేసి అందరినీ ఏకాభిప్రాయంతో నింపి ఏక శరీరము చేయడం దేవుని ప్లాన్, దేవుని ప్రణాళిక. అది గుర్తుపట్టండి. అందరం ఒకటవ్వడానికి చూడండి. అంతేగాని నేను నేను స్థాపించింది, నా తాత స్థాపించింది, మా ముత్తాత స్థాపించింది, మా అయ్యగారు స్థాపించింది, మా అన్నయ్య స్థాపించింది, ఇలాంటి సెంటిమెంట్ డైలాగ్స్తో దేవుని సత్యానికి ముడిపెట్టొద్దు దయచేసి. దేవుడు ఊరుకోడు. సంఘాలను ఒకటి చేద్దాం దయచేసి. వినండి, ఆలకించండి, మార్చుకుందాం, మనం మార్చుకుందాం. ఈ డినామినేషన్ల గోల మనకొద్దు, ఈ సిద్ధాంత గందరగోళాలు మనకొద్దు. ఎక్కడైతే సిద్ధాంత గందరగోళాలు ఉంటాయో అక్కడ యెజెబెలు బోధ ఉంటుంది, అక్కడ బిలాము బోధ ఉంటుంది. ప్రేమైన వాళ్ళారా, అక్కడ సాతాను సామ్రాజ్యం స్థాపించబడుతుంది. ఒక సేవకుడికి ఇంకో సేవకుడు అంటే పడదు. ఎదురు పడ్డా కానీ మనస్ఫూర్తిగా వందనాలు చెప్పరు. వందనాలు అంటే తల ఊపుతాడు కానీ వందనాలు చెప్పడు. ఏమండి, ఒక విశ్వాసికి ఇంకో విశ్వాసి పడదు. ఆ సంఘానికి వెళ్ళకు, ఈ సంఘానికి వెళ్ళకని చెప్తారు. ఆ మీటింగ్కి వెళ్ళకు, ఈ మీటింగ్కి వెళ్ళకని చెప్తారు. ఎందుకండి మనకు అవన్నీ దుర్మార్గపు ఆలోచనలు, రాజకీయాలు మనకెందుకు? సత్యానికి చెవి యొగ్గక అసత్యమందు మనసు పెట్టేవాడు, మనుషులను మెప్పించాలనే సేవ చేసేవాడు వద్దు. సంఘములారా, ఉన్న విషయమును ఉన్నట్లుగా చెబుతున్నప్పుడు ఆలకించడం నేర్చుకోండి, వాక్యాన్ని పరిశీలించండి. నా దేవుని జీవంతోడు నా జీవంతోడు ఆయన చెప్పమన్నది చెప్పకమానను. ఆనాడు ఈనాడు ఏనాడైనా సరే నిజమాడినందుకు శత్రువులు అయిపోతారు. యథార్థవాది లోక విరోధి. భయపడుతూ సత్యవాక్యాన్ని నేను దాచిపెడితే నేను శాపగ్రస్తున్న అవుతాను. ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఆనాడు కూడా ఈనాడు కూడా భక్తులు ఏనాడు భయపడలేదు. నేను ఆత్మావేశంతో చెబుతున్నానే కానీ అజ్ఞానంగా తెలివి తక్కువగా చెప్పట్లా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందరూ ఒక దగ్గర కూర్చొని దిద్దుకోవాలి, మార్చుకోవాలి. కొందరు అంటారు, ఏంటయ్యా మార్చుకునేది, ఏంటి దిద్దుకునేది అంటారు. అట్లాంటి వాళ్ళతో మాట్లాడడానికి, అట్లాంటి వాళ్ళకు సంజాయిషి చెప్పడానికి నేను అవసరంలా. సత్యవాక్యం వైపు మొగ్గండి, చెవి పెట్టండి, మోకరించండి. ఈ అంచె దినాలు దేవుని ప్రణాళిక ఏంటో తెలుసుకోండి. మనం ఎటు వెళ్ళిపోతున్నాం, అసలు సంఘానికి దేవుడు గీసిన గీత ఏంటి, ఆ ప్లాన్ ఏంటి చెప్పండి. ఉజ్జీవం అంటారు, ఏమండి రివైవల్ అంటారు, అభిషేకం అంటారు. ఏమొస్తుంది చెప్పండి? దాని ద్వారా ప్రయోజనం ఏం జరుగుతుంది? అభిషేక్తులు అవుతున్నారు, ఏంటి లాభం అవుతుంది? ఉజ్జీవం వస్తుంది, ఏంటి లాభం అవుతుంది? ఉద్యమం అంటే ఏంటి? వేల మంది స్వస్థపడడం ఉద్యమమా? ఉద్రేకం రావడం ఉద్యమమా? ఏంటి ఉజ్జీవం? వాక్య సారాంశాన్ని వెంబడించినప్పుడు అసలు ఉజ్జీవం ఆనాటి ఆది సంఘంలో వచ్చిన ఉజ్జీవం వస్తుంది. దానికోసం ఎదురు చూడండి. ఇంకా చాలా మీతో మాట్లాడాలని ఉంది.
నేను మాట్లాడిన ఈ మాటలు ఆత్మ చెప్పు ఈ సంగతులు చెవిగలవారు విందురుగాక. ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాను, అసలు విషయం ఇదని ప్రకటిస్తున్నాను. తండ్రి ప్రేమించు వాడిని గద్దించును. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక గాయపరుస్తాను. మోసం చేసేవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడు. కనుక మార్చుకోండి, మనమందరం ఒకటవ్వాలి, దిద్దుకోవాలి. దేవుడు పంపిన సేవకుని గుర్తుపట్టండి, సత్యాన్ని గుర్తుపట్టండి, వెంబడించండి, సర్వసత్యంలోనికి రండి. అందరం ఏకమై దేవుని రాకడకు సిద్ధమవుదాం. దిద్దుబాటే సిద్ధపాటు గనుక దిద్దుకుందాం. సర్వసత్యమేవ జయతే. కన్నతండ్రి మీకు వందనాలు, నీ బిడ్డల్ని దీవించండి. ఈ మాటలు అందరికీ చేదుగానే వినిపిస్తాయి, కానీ కొందరున్నారు యథార్థవంతులు. వారి కొరకు నువ్వు మాట్లాడినందుకు వందనాలు. బలపరచండి, ఉన్నత స్థితిలో వారిని పెట్టండి. వంద మంది పనికిరాని వారు ఉంటే ఏం లాభం, పది మంది నమ్మకస్తులు నీకు చాలు. అలాంటి వారి కొరకు నువ్వు విడుదల చేసిన ఈ సందేశంకై వందనాలు. ఏసునామములో వేడుతున్నాను తండ్రి. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవి